హాయ్ అండి, నమస్తే. ఆ, నేను మీ వెంకటేష్ని. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ఈరోజు మీ దగ్గర ఒక టాపిక్తో వచ్చాను. యాక్చువల్గా నా చిన్నప్పటి నుంచి ఈ రాశి ఫలాల్లో ఆ, చూస్తుంటాం మనం, ఆదాయం, వ్యయం, రాజపూజ్య, అవమానం అని. కానీ నా చిన్నప్పటి నుంచి నేను చూస్తుంది ఏది కూడా నాకు ఏ రోజు కూడా మ్యాచ్ అవ్వలేదు. నాకు అవి చూస్తే ఒకసారి భయం వేస్తుంటుంది, ఏదో ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంటుంది. మన జీవితాన్ని ఒక సంవత్సరం ముందే, అంటే మన జీవితంలో వచ్చే ఈ ఉగాది రోజు నెక్స్ట్ జరగబోయే సంవత్సరాన్ని వీళ్ళు ముందే ప్రొడక్షన్ చేసి మనకి ఇస్తున్నటువంటి రిపోర్ట్ అనేది. దానివల్ల చేయాలన్న మూడు, ఉత్సాహం అన్నీ పోతాయి. అంటే మనం ఇంకా పనికి రామనే ఫీలింగ్ వచ్చేస్తుంది. బాగుంటే ఓకే, బాగాలేదనుకోండి మన బతికింతే, ఏం జరిగినా సరే దీనివల్ల జరిగింది, ఆ రోజు ఆ పాయింట్స్ ప్రకారం జరిగింది మనం అనుకుంటుంటాం. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నా సింహరాశి అండి నేను పుట్టింది. ఆ, కానీ నా రాశితో పుట్టిన పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. వాళ్ళు ఏ సంవత్సరం సంవత్సరం ఎదుగుతూ పోతుంటారు, దిగి వచ్చినట్టు లేదు. చాలా వరకు సెలబ్రిటీస్ ఎవరు చూసినా సరే సింహరాశిలో పుట్టిన వాళ్ళు. కానీ మా వే- ఇప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయంటే, ఈ రాశిఫలాలు నమ్ముకున్న వాళ్ళ జీవితాలు మోస్ట్లీ నైంటీ పర్సెంట్ వాళ్ళు ఎప్పుడు దాన్ని నమ్ముకున్నట్టే ఉంటుంది. అంటే బాగాలేదంటే బాగుండదు ఆ సంవత్సరం మొత్తం, బాగుందంటే ఏదో బాగున్నా బాగాలేనట్టే ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు ఈ రాశి ఫలాలు పెట్టారో తెలియదు, కానీ ఒక మనిషిని మనం మానసికంగా వాడిని తెలియకుండా మనం వాడిని ఫుల్ ఒక నెగిటివ్ మూడ్లోకి తీసుకెళ్లే విధంగా ఉంటాయి ఈ రాశి ఫలాలు అనేది. నేను ఎవరిని కూడా హర్ట్ చేసే విధంగా చెప్పదలుచుకోలేదు. నమ్మేవాడు నమ్ముతాడు, నమ్మడు నమ్ముడు. సో దయచేసి ఫ్రెండ్స్ నమ్మండి, కానీ అతిగా నమ్మొద్దు. దయచేసి మన యొక్క కష్ట, ఎవరైతే కష్టాన్ని నమ్ముకొని ఎవరైతే ముందుకు వెళ్తారో ఈ రాశి ఫలాలు ఏవి పనిచేయవు. ఎవరైతే హార్డ్ వర్కర్ ఉంటారో, లక్ ఉండాలి, లక్ ఉండాలని నేను ఒప్పుకుంటా. కానీ లక్ ఉంటూ ఎవరైతే కష్టపడుతూ ముందుకెళ్తారో వారికి రాశి ఫలాలు ఏవి కూడా పనిచేయవు. ఏ దాంట్లో చెప్పే జాతకాలు కానీ ఏవి కూడా పనిచేయవు. నీ కష్టము, నీ నీ కష్టమే నీ అదృష్టము, నీ కష్టమే అన్నిటికీ మూలం. దయచేసి ఇది గమనించండి. దయచేసి ఎగ్జిట్ పోల్ లాంటి రాశి ఫలాలు చూసి నమ్మి దయచేసి మిమ్మల్ని మీరు నెగిటివ్ చేసుకోవద్దు, మీ మైండ్ సెట్ని మార్చుకోవద్దు. Thank you.